Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెగ్యులర్గా చేసుకునే పూరీ కాకుండా పిల్లలకి హెల్తీగా ఇలా డిఫరెంట్గా ఉండే ఈ పూరీని ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారండి. మళ్ళీ మళ్ళీ ఇలానే చేయమని అడుగుతారు. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి ఇలా ఏదైనా డిఫరెంట్ చేసిస్తే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మరి డిఫరెంట్ స్టైల్లో ఈ పూరీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకొని ఒక బౌల్తో 1.5 కప్ అయితే గోధుమ పిండి తీసుకుంటున్నానండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వ వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ అయితే షుగర్ వేసుకున్నానండి. అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు అందులోకి 1 స్పూన్ అయితే రిఫైండ్ ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ వేసుకొని ఇవి మొత్తం కలిసే విధంగా కలుపుకుంటున్నానండి. ఇక్కడ నేను ఉప్మా రవ్వ ఎందుకు వాడానంటే క్రిస్పీగా వస్తాయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పంచదార వేసుకోవటం వల్ల మంచి కలర్ వస్తుందండి. మనం కొంచెమే వేసుకున్నాం కాబట్టి మనకి స్వీట్నెస్ కూడా ఏమీ ఉండదు. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని అయితే చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా ఉండే విధంగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం ఆయిల్ వేసి ఆయిల్తో పాటు మళ్ళీ ఇంకొకసారి పిండిని బాగా మసాజ్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకోవటం వల్ల పిండి అనేది పొడి బారకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక బీట్రూట్ తీసుకొని కట్ చేసుకొని దానిపైన ఉన్న పొట్టు మొత్తాన్ని తీసేసుకున్నానండి. తీసుకొని బీట్రూట్ని అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. బీట్రూట్ని చాలా చిన్న పీసెస్గా ఈ విధంగా కట్ చేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీలో వేసుకొని దీంట్లో కొంచెం వాటర్ అయితే వేసి మిక్సీ చేసుకుంటున్నాను. మనకి పూరి పైన కలరు రావటం కోసం ఈ బీట్రూట్ని యూస్ చేస్తున్నామండి. ఇందులో ఎటువంటి కలర్స్ కానీ యూస్ చేయలేదు నేను ఇక్కడ, మీరు గమనించగలరు. చూడండి, ఈ విధంగా మిక్సీ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసి పక్కన పెట్టుకున్న పిండి మిశ్రమం ఉంది కదండి, బాగా నానిపోయింది. ఇప్పుడు దాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. కలుపుకొని చిన్న చిన్న ముద్దలు తీసుకొని మనం పూరి ఏ సైజులో కావాలనుకుంటున్నామో ఆ సైజులో ఉండలు ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి నాకు ఒక 7 వరకు పిండి ముద్దలు అయితే అయినాయండి. ఇప్పుడు పొడి ఫ్లోర్ వేసుకుంటూ పిండిని అయితే చపాతీని ప్రిపేర్ చేసుకోవాలండి. మనకి పూరి ఒత్తుకునే కర్ర ఉంటుంది కదండి, దాంతో ఈ విధంగా పూరి అయితే చేసేసుకుంటున్నాను.
చూడండి, మరీ పెద్దగా చేసుకోకూడదు, అలాగని మరీ చిన్నగా చేసుకోకూడదండి. కొంచెం మందంగానే ఉండాలి. మరీ పలుచగా చేసుకుంటే మనం కలర్ వేసేటప్పుడు అది బీట్రూట్ కలర్ వాడతాం కదండి, బీట్రూట్ది, అది వేసేటప్పుడు మనకి పలుచగా ఉంటే పూరి మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా నేను రౌండ్గా మంచి షేప్లో రావటం కోసం ఒక బౌల్ అయితే పెట్టుకున్నానండి. ఒక మూతను పెట్టుకొని దాన్ని ఈ విధంగా చాక్తో అయితే చుట్టూతా కట్ చేసుకుంటున్నానండి. ఎడ్జెస్ షార్ప్గా ఉన్నది తీసుకుంటే ఇలా కట్ చేయాల్సిన పని కూడా ఉండదు. చూడండి, ఈ విధంగా తీసుకొని ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, మంచిగా రౌండ్ షేప్ అయితే వచ్చింది కదా. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడ ఇదే విధంగా ఇంకొక పూరిని కూడా నేను ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. ఇంకొక పూరిని కూడా ఈ విధంగా ఒత్తేసుకుంటున్నాను. పూరి సైజ్ అనేది మరీ మందంగా ఉండకూడదు, అలా అని పల్చగా కూడా ఉండకూడదండి. మీడియంగా ఉంటే సరిపోతుంది. మీరు ఒకవేళ మాకు రౌండ్ షేప్ వచ్చింది అనుకుంటే ఇలాగా సర్కిల్ షేప్ ఉన్నది బౌల్ పెట్టి కూడా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మంచిగా సర్కిల్ షేప్ వస్తే సరిపోతుంది. మాకు సర్కిల్ షేప్ మంచిగా రాలేదు అనుకునే వాళ్ళు ఇలాగ ఏదైనా ఇంట్లో ఉన్న బౌల్తో అయినా కూడా చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా ఇక్కడ నేను మొత్తం పూరీలన్నింటినీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. మంచిగా రౌండ్ షేప్ వచ్చినాయి కదండి. ఇప్పుడు ఇలాంటి ఒక గిన్నె, ఒక గరిటె ఉంటుంది కదండి, మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటూ ఉంటాం కదా, ఆ గరిటె మీద ఈ పూరీని అయితే వేసుకొని బాగా నొక్కుకోవాలండి. ఎలా అంటే మనకి వెనకాతలని ముందుకు తిప్పి చూస్తే మనకి ఆ పిండి అనేది ఈ హోల్స్లోంచి ఇవతలకి రావాలండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇందాక మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న బీట్రూట్ జ్యూస్ ఏదైతే ఉందో దాన్ని వేసుకొని ఇలా చేత్తో మనం ఒత్తుకుంటే మనకి మంచిగా షేప్ అనేది ఆ బబుల్స్లోకి కలర్ అనేది వెళ్తుందండి, బీట్రూట్ రెడ్ కలర్ అనేది. చూడండి, మీరు పల్చగా చేసుకున్నట్టయితే పూరి మొత్తం స్ప్రెడ్ అయిపోతుందండి. నాకు ఇక్కడ లైట్గా స్ప్రెడ్ అయింది, అయినా కూడా పర్వాలేదు. నేను ఇక్కడ ఈ విధంగా మొత్తం పూరి అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్నాను. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఒక్కొక్క పూరిని అయితే ఫ్రై చేసుకోవాలండి. మనకి నార్మల్ రెగ్యులర్గా చేసుకునే పూరీలానే వీటిని కూడా చేసుకోవాలి. మంచిగా ఆయిల్ మంచి హీట్లో ఉన్నప్పుడు ఈ విధంగా వేసుకోవాలండి. మనకి ఒక్కొక్క పూరి పొంగుతుంది, ఒక్కొక్క పూరి పొంగదండి. ఎందుకోసం అంటే మనం గరిటలోంచి హోల్స్ పెట్టినప్పుడు ఏమైనా హోల్ పడి ఉంటే పూరి అనేది పొంగదండి. ఆ గాలి అందులోకి వెళ్ళిపోయి పొంగదు. ఒకవేళ హోల్స్ ఏమైనా పడకుండా ఉంది అనుకుంటే కనుక అప్పుడు మనకి మంచిగా పూరి అయితే పొంగుతుందండి. నేను ఇప్పుడు నెక్స్ట్ వేసుకున్న పూరి చూడండి, లైట్గా పొంగుతుంది. దీనికి అంతగా హోల్స్ ఏమీ పడలేదు అనుకుంటా, మంచిగా పొంగిందండి.
ఇక్కడ ఇదే విధంగా నేను మొత్తం పూరి అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. చూసారు కదా, పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇలా డిఫరెంట్గా హెల్తీగా గోధుమ పిండితో డిఫరెంట్గా ఇలా బీట్రూట్ని యూజ్ చేసి పిల్లలకి పూరి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్కి ఒక లైక్ చేసి.